ఒక అమ్మాయి చేతిలో ఒక పాపను పట్టుకుని రాత్రి అడవిలో ఏడుస్తూ భయంతో పరుగెడుతోంది. ఆమె వెనక కొంతమంది గ్రామస్తులు కాగడాలు పట్టుకుని తరుముతున్నారు. ఆ జనాల్లో సురేష్ కూడా ఉన్నాడు. అతను ఊరివారితో, “ఏదైనా చేసి ఆ అమ్మాయిని పట్టుకోండి. ఈరోజు ఆమె చావు నేను చూడాలి!” అని ఆవేశంగా అన్నాడు. సురేష్ ఊరివారిని రెండు గుంపులుగా విభజించి, “ఒక గుంపు ఒకవైపు వెళ్ళండి, మరొక గుంపు మరోవైపు వెళ్ళండి. ఆ అమ్మాయిని వెతికి పట్టుకుని తీసుకురండి!” అని ఆదేశించాడు. ఆకాశంలో ఎర్రగా మెరిసే చంద్రుడు భయంకరంగా కనిపిస్తున్నాడు. అడవి మధ్యలో ఒక నది ప్రవహిస్తోంది. ఆ అమ్మాయి ఆ నది దగ్గరకు చేరింది. ఏం చేయాలో అర్థం కాక చుట్టూ చూసింది. గబరాగా చంద్రుణ్ణి చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె ఇసుకపై కూర్చుని, పాపను తన ఒడిలో పెట్టుకుని, కన్నులు మూసి, రెండు చేతులను ఆకాశం వైపు ఎత్తి నిలబడి ఉంది. దూరం నుండి ప్రజలు ఆమెను చూసి దగ్గరికి పరుగెత్తుకొచ్చారు. అంతలో నదిలో నీరు ఒక్కసారిగా పెద్ద అలలుగా ఎగసి ఆ అమ్మాయిని పైకి లేపింది. ఆ అల ఆమె ఒడిలోని పాపను నదిలో కలిపేసింది. ఆ దృశ్యం చూసిన ప్రజలంతా ఆశ్చర్యపోయారు. అప్పుడే అక్కడికి చేరుకున్న సురేష్, “ఏమైంది? ఎందుకు అందరూ అలాగే చూస్తున్నారు?” అని అడిగాడు. ఎవ్వరూ సమాధానం చెప్పలేదు. అప్పుడే నది మధ్యలో నుండి ఆ అమ్మాయి మెల్లగా నీటిమీద తల ఎత్తింది. ఆమె ముఖం క్రూరంగా మారింది. నది ఒడ్డున ఉన్న ప్రజలను చూసి, “మీ అందరిలో ఎవ్వరూ బ్రతకరు!” అని ఘోరంగా నవ్వింది. తర్వాత ఒక్కసారిగా మళ్లీ నీటిలో కలసిపోయింది. కొన్ని రోజుల తరువాత రూపవరం గ్రామం. రూపవరం గ్రామంలోని ఒక టీ కట్ట దగ్గర మారియా అనే టీ దుకాణం యజమాని గట్టిగా అరుస్తోంది. ఆమె దగ్గర్లోనే ఉన్న వీరజ్ నరేష్తో గొడవపడుతున్నాడు. ఆ సమయంలో నిఖిల్ అనే వ్యక్తి సైకిల్ మీద సిగరెట్ తాగుతూ అక్కడికి వచ్చాడు. అతను సైకిల్ దిగి, “ఏదో గొడవ జరుగుతున్నట్టుంది” అంటూ లోపలికి వచ్చి వీరజ్ దగ్గరికి వెళ్ళి, “ఏమిటి వీరజ్? ఎందుకు నరేష్ని కొడుతున్నావు?” అని అడిగాడు. వీరజ్ కోపంగా, “నేను ప్రేమించే అమ్మాయి దగ్గరికి వెళ్ళి నా గురించి ఏవో చెప్పి మమ్మల్ని విడదీయాలని చూస్తున్నాడు!” అని అన్నాడు. నిఖిల్ ఆ మాటలు విని నరేష్ వైపు తిరిగి, “అవునా మామా, ఒక అమ్మాయిని కాపాడుతున్నావు కదా, గ్రేట్రా నువ్వు!” అని అన్నాడు. తర్వాత మళ్లీ వీరజ్ వైపు తిరిగి, “వీరజ్ గారు, ఒక అమ్మాయి జీవితం కాపాడటం తప్పేనా? అందుకే గొడవ పడుతున్నావా?” అని అన్నాడు. వీరజ్ కోపంతో అక్కడ ఉన్న ఒక బీరు సీసా తీసుకుని నిఖిల్ని కొట్టబోతాడు. కాని నిఖిల్ అతని చేతిని ఆపేసి, “డార్లింగ్” అంటూ నవ్వుతూ అదే బీరు సీసాతో తన తలపై బలంగా కొట్టేశాడు.
వీరజ్ తలనుంచి రక్తం కారడం మొదలైంది. నరేష్, "అరే, రక్తం కారుతోంది మామా" అని అరిచాడు. వీరజ్ మళ్లీ కొట్టబోతున్నప్పుడే కళ్లు తిరిగి కింద పడిపోయాడు. 2 గంటల తరువాత ఆసుపత్రిలో వీరజ్ మెల్లగా కళ్లు తెరిచాడు. తాను ఆసుపత్రి బెడ్పై ఉన్నాడు. ఎదుట నిఖిల్, నరేష్ నిలబడి ఉన్నారు. అప్పుడే నర్స్ వచ్చి, "వెనక్కి తిరుగు, ఇంజెక్షన్ వేయాలి" అంది. వీరజ్ వెనక్కి తిరిగి పడుకున్నాడు. నర్స్ ఇంజెక్షన్ వేస్తుండగా నొప్పితో వీరజ్ అరవసాగాడు. ఆ అరుపు విని నిఖిల్, "నొప్పిస్తుందా? బట్టలు విప్పడం సులభమే కాని ఈ నొప్పిని తట్టుకోవడమే కష్టం. నువ్వు ఎన్నో అమ్మాయిలను ఇలా ఏడిపించావు కదా. నువ్వే ఒక అమ్మాయివైతే ఈ నొప్పి అర్థమయ్యేది" అని అన్నాడు. నరేష్ కూడా, "అవునురా, అమ్మాయిని కాపాడకపోతే ఈ బీరు, బట్టలు, గొడవల కంటే ఎక్కువ నొప్పి తెలుసుకోలేవు" అని అన్నాడు. ఇద్దరూ ఆస్పత్రి నుంచి బయటికి వెళ్లిపోయారు. బయట ఆసుపత్రి గేటు. నిఖిల్ బయటికి వస్తుంటే ఒక బామ్మ అతన్ని చూసి, "ఏరా కొడకా, బాగున్నావా?" అని అడిగింది. నిఖిల్ ఆశ్చర్యపడి, "ఎవరు మీరు బామ్మా?" అని అడిగాడు. బామ్మ నవ్వుతూ, "నీకు నేను తెలియకపోవచ్చు, కాని నాకు నువ్వు బాగా తెలుసు" అంటూ అక్కడినుంచి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. నరేష్ నిఖిల్ని చూస్తూ, "పోనీరా, మూసల్ది కదా, ఎవరో తెలిసినవారు అనుకొని మాట్లాడి ఉంటది" అని అన్నాడు.